అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 125వ భాగము. రచయిత వేదస్విని గారు. సరే మనస్విని, చాలా ఎమోషనల్గా నేను ప్లాన్ చేస్తాను అని ఒక నర్సు ఎప్పుడు నాతో పాటే ఉండేలా చూడండి అని అంటుంది. సరే మీరన్నట్టు కానివ్వండి, everything is fair in love and war అని నవ్వుతూ అంటుంది డాక్టర్. మనస్విని వెంటనే తన లుక్ని చేంజ్ చేస్తుంది. మనస్విని తన చీర తీసేసి హాస్పిటల్లో నర్సు వేసుకునే dress, white shirt, white skirt వేసుకుంటుంది. తన చేతులకి ఉన్న తన అత్తగారి గాజులను తీస్తూ సారీ వీరా, కానీ తప్పటం లేదు అని బాధపడుతూ తన హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటుంది. తన అరచేతులకు అయిన గాయాలు తెలియకుండా గ్లౌజులు వేసుకుంటుంది. తన కాళ్ల పట్టీలు తీసేస్తుంది. తన పొడవాటి దట్టమైన కుదురలను మొత్తము సిగగా ముడివేస్తుంది. పసుపు మేని ఛాయలో మెరిసిపోతున్న తన ముఖం అందాన్ని, తన ఫేస్ కలర్ని తగ్గించేసి చామన ఛాయ ఉండేటట్లుగా కొంచెం మిడిల్ ఏజ్ కనిపించేలాగా మేకప్ వేసుకుంటుంది. ముక్కు నోటిని కవర్ చేసే విధంగా మాస్క్ పెట్టుకుంటుంది. కళ్ళకి కళ్ళజోడు తగిలిస్తుంది మనస్విని. తనని తాను చూసుకుంటూ అన్నీ బాగానే చేసుకున్నాను. నన్ను ఇలా చూస్తే కొంచెం గుర్తుపట్టడం కష్టమే, కానీ నా గొంతు విని ఈజీగా గుర్తుపడతారు కదా అని అనుకొని మనస్విని ఒకసారి 1 కేజీ కూల్ కూల్గా ఉండే ఐస్ క్రీమ్ని, స్వీట్ని తింటుంది. దాంతో తన గొంతు పట్టేసి బొంగురు గొంతు వచ్చేస్తుంది. అయినా కూడా నా వీరా తెలివి ముందు ఇవన్నీ పనిచేస్తాయా? ఎందుకైనా మంచిది, నా గొంతుని భాషని కొంచెం మార్చి మాట్లాడాలి అని తనని తాను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది మనస్విని. మనస్విని పూర్తిగా సిద్ధమై వీర ఉన్న రూమ్లోకి వెళ్తుంది. వీర రూమ్లో ఉన్న దేవ్ మనస్వినిని గుర్తుపట్టడు. మనస్విని ఒకసారి చెక్ చేసుకుందాం అనుకుని, మీరు వెళ్ళి బయట వెయిట్ చేయండి, వీర్ గారికి ఏదైనా అవసరం ఉంటే మిమ్మల్ని పిలుస్తాం. ఇలా పేషెంట్ దగ్గర ఇలా ఎక్కువసేపు కూర్చోకూడదు, పేషెంట్కి ఇన్ఫెక్షన్ వస్తాయి, పేషెంట్ని దగ్గరుండి చూసుకునే బాధ్యత మాదే అని అంటుంది మనస్విని. దేవు చాలా నార్మల్గా అలాగే సిస్టర్ అని మనస్వినిని గుర్తుపట్టకుండా బయటకు వెళ్ళిపోతాడు. మనస్విని అమ్మయ్య, దేవు గారు గుర్తుపట్టలేదు అంటే నేను మనస్వినిలా కనిపించటం లేదు, కానీ వీర అంత ఈజీగా నేనెవరూ తెలుసుకోకుండా ఉంటాడా అని అనుకుంటూ వీర పక్కనే కూర్చొని వీరని చూస్తూ ఉంటుంది మనస్విని. వీరకి అర్ధరాత్రి బాడీ అంతా కాలిపోతూ ఉంటుంది. దాంతో మనస్విని కంగారు పడిపోయి డాక్టర్ని అక్కడికి పిలుస్తుంది. డాక్టర్స్ వచ్చి వీరిని చూసి చాలా పెద్ద ప్రమాదం జరిగింది కదా, నుదుటికి కూడా చాలా స్టిచెస్ పడ్డాయి, హెవీ మెడికేషన్ వల్ల నొప్పుల వల్ల ఫీవర్ వస్తుంది, ఇంజెక్షన్ ఇస్తున్నాను, ఫీవర్ తగ్గే వరకు తడిబట్ట వేస్తే సరిపోతుంది అని చెప్తారు డాక్టర్స్. దాంతో మనస్విని తడిబట్ట వేస్తూ వీరని కంటికి రెప్పలా చూస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో రాజేంద్ర చక్రవర్తి గారి దగ్గరకు వెళ్ళి ఆయన కండిషన్ కూడా చూస్తూ ఉంటుంది మనస్విని.
నిద్ర తిండి లేకపోవడంతో మనస్విని చాలా నీరసపడిపోతూ ఉంటుంది. మనస్విని తన మనసులో సడన్గా ఏంటి కడుపు పట్టేసినట్లుగా క్రాంపస్గా నొప్పిగా అనిపిస్తుంది. నిన్న స్కూటీపై పడినప్పుడు కూడా మోచేతికే దెబ్బ తగిలింది. అలాగే అంకుల్ కోపంలో నెట్టేసినప్పుడు కింద పడ్డాను కదా, అప్పుడు పొట్టలో నరాలు పట్టేసుకున్నట్లు ఉన్నాయి. ఇప్పుడు నేను వీళ్ళని చూసుకోవాలి. మరీ ఎక్కువగా పెయిన్ ఉంటే డాక్టర్కి చూపించుకుందాం. వీరాని అంకుల్ని జాగ్రత్తగా చూసుకోవాలంటే నేను హెల్తీగా ఉండాలి అనుకుని ఫ్రూట్స్ తింటూ ఉంటుంది మనస్విని. కొంచెం సేపటికి వీర్ ఫీవర్ తగ్గడంతో మనస్విని ప్రశాంతంగా ఊపిరి తీసుకొని అక్కడే కూర్చొని ఉంటుంది. తెల్లవారుతుంది. రాజేంద్ర చక్రవర్తి గారికి మెలకువ వస్తుంది. దేవ్ రాజేంద్ర చక్రవర్తితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ వీరికి కూడా మెలకువ వస్తూ ఉంటుంది. వీరికి చాలా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. మనస్విని వీరికి నొప్పిగా ఉంది అని సిస్టర్ని వీరా దగ్గర ఉండమని టెన్షన్ పడి బయటికి వెళ్ళిపోతుంది. మనస్వినికి వీర ముందుకు వెళ్ళాలంటే భయంగా ఉంది. ఒక్క క్షణంలో గుర్తుపట్టేస్తాడేమో అని అనుకుంటూ అక్కడే నిలబడి ఉంటుంది. తర్వాత మళ్ళీ తనలో తానే ఆలోచిస్తూ, నేను ఇదంతా చేసింది ఎందుకు? అయినా నన్ను నేనే గుర్తుపట్టలేకపోతున్నాను. వీర ఎలా గుర్తుపడతాడు? ఎందుకైనా మంచిది ఒకసారి రాజేంద్ర చక్రవర్తి అంకుల్ దగ్గర టెస్ట్ చేసుకుంటాను అనుకుని మెల్లగా రాజేంద్ర చక్రవర్తి రూమ్ దగ్గరికి వెళ్తుంది మనస్విని. దేవ్తో రాజేంద్ర చక్రవర్తి మాట్లాడుతూ, దేవ్ డాక్టర్స్తో మాట్లాడి నేను వీరు ఒకే రూమ్లో ఉండేలా చూడు, వాడిని పదే పదే చూడాలనిపిస్తుంది, వాడిని దగ్గరుండి చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు. దేవ్ సరే డాక్టర్తో మాట్లాడతాను రాజేంద్ర చక్రవర్తి గారు అని అంటూ ఉంటాడు. మనస్విని ధైర్యం తెచ్చుకొని కొంచెం గొంతును మార్చి, గుడ్ మార్నింగ్ రాజేంద్ర చక్రవర్తి గారు, are you feeling better now? ఇలా హార్ట్ పేషెంట్స్ ఎక్కువగా మాట్లాడకూడదు అని అంటూ రాజేంద్ర చక్రవర్తి దగ్గరికి వెళ్తుంది. దేవ్ నార్మల్గానే చూసి ఊరుకుంటారు. కానీ రాజేంద్ర చక్రవర్తి అలాగే చూస్తూ ఉంటాడు. మనసుని మాత్రం తడబడకుండా రాజేంద్ర చక్రవర్తి గారు వేసుకోవాల్సిన మెడిసిన్ తీసి ఆయన చేతిలో పెడుతుంది. వాటర్ కూడా ఇస్తుంది. ఏంటి అలా చూస్తున్నారు, తొందరగా మెడిసిన్ వేసుకోండి అని అంటూ ఉంటుంది మనస్విని. మనస్విని గొంతు బొంగురుపోవటం, మాస్క్ ఉండటం, తను కొంచెం డిఫరెంట్గా మాట్లాడటంతో గొంతు అంత ఈజీగా ఏమీ గుర్తుపట్టడానికి లేదు. రాజేంద్ర చక్రవర్తి మనసులో సిస్టర్ రూపంలో ఉన్న మనస్విని అలా ప్రేమగా దగ్గరికి చూస్తూ ఉంటే ఏదో తెలియని ఆత్మీయత కలుగుతూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి మనస్సుని ఇచ్చిన మెడిసిన్ వేసుకుంటాడు. తర్వాత మనస్విని గోరువెచ్చని నీళ్లు తీసుకొచ్చి వచ్చి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని అంటూ రాజేంద్ర చక్రవర్తి గారికి స్పాంజీ బాత్ చేయిస్తూ ఉంటుంది. చిన్న పిల్లాడిలా రాజేంద్ర చక్రవర్తి అన్ని మనస్వినితో చేయించుకుంటూ ఉంటాడు. తర్వాత మనస్విని తన హ్యాండ్స్ వాష్ చేసుకొని చేతులకి గ్లౌజులు తీసుకొని రాజేంద్ర చక్రవర్తి గారికి లిక్విడ్ ఫుడ్ జావా లాంటిది స్పూన్తో తినిపిస్తూ దేవ్ గారితో వీర్ గారికి కూడా స్పృహ వచ్చింది, ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్తుంది. దేవ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత మనస్విని రాజేంద్ర చక్రవర్తి గారి మూతిని కడిగి ఎక్కువగా ఆలోచించకుండా రెస్ట్ తీసుకోండి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక్కడ వీర్ రూమ్లో అసలైన సిస్టరు వీరకి మెలకు రాగానే ఇప్పుడు ఎలా ఉంది వీర్ గారు అంటూ వీరకి చేయవలసిన ఇంజెక్షన్స్ చేస్తూ ఉంటుంది. వీర్ మాత్రం చాలా పెయిన్గా ఉంది సిస్టర్ అని అంటూ ఉంటే పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇస్తున్నాము కదా, 2 రోజుల్లో నొప్పి తగ్గిపోతుంది అని అంటూ బయటికి వెళ్ళిపోతుంది. దేవు కూడా గుడ్ మార్నింగ్ వీర్ గారు అని అంటూ వీరు పక్కన వచ్చి కూర్చుంటాడు.
Veer, good morning Dev, daddy మేల్కొన్నారా? ఆయన ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. అప్పుడు దేవ్, రాజేంద్ర చక్రవర్తి గారు ఎప్పుడో లేచారు. హాస్పిటల్ సిస్టర్ దగ్గరుండి రాజేంద్ర చక్రవర్తి గారికి మెడిసిన్ వేసుకోవటానికి హెల్ప్ చేశారు. ఆయన చాలా బాగున్నారు. రాజేంద్ర చక్రవర్తి గారు సిస్టర్ సహాయంతో ఫ్రెష్ అయ్యారు. మెడిసిన్ వేసుకున్నారు. ప్రశాంతంగా కూడా కనిపిస్తున్నారు. టిఫిన్ కూడా వచ్చేశారు. మీరు రాజేంద్ర చక్రవర్తి గారి గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంటాడు దేవ్. వీర్ కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయ్యి అమ్ము గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు అమ్ము ఎక్కడ ఉంటుంది? కనీసం మళ్ళీ తను హాస్పిటల్కి రాలేదు. అమ్ముని చూడాలనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. మనసుని రాజేంద్ర చక్రవర్తి గారి రూమ్లో నుండి బయటకు వచ్చి, అమ్మయ్య అంకుల్ అయితే గుర్తుపట్టలేదు, కానీ వీర దగ్గరికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అనుకొని నేను ఇలా తడబడుతూ భయపడుతూ ఉంటే వీర చిటికిలో గుర్తుపడతాడు. లేదు మనస్విని, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అసలు తడబడకూడదు. మనస్వినిలా అస్సలు బిహేవ్ చేయొద్దు. అక్కడ ఉన్నది ఎవరు? The most talented person, king maker హనుమంతుడు ముందు కుప్పిగంతులా అస్సలు వేయకూడదు. చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. అసలు టెన్షన్ పడకూడదు, తడపడకూడదు. వీరకి దగ్గరగా ఉండాలంటే రిస్క్ తీసుకోవాల్సిందే అని అనుకొని గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి చాలా కాన్ఫిడెంట్గా వీర్ రూమ్లోకి వెళ్తుంది మనస్విని. మనస్విని తన రూమ్లోకి వస్తూ ఉంటే వీర తనని చూడకుండేదని వీర మనసు కలవరం చెందుతూ ఉంటుంది. నా అమ్ము ఇక్కడికి వచ్చిందా అని అనుకుంటూ ఉంటాడు వీర్. మనస్విని ఏమాత్రం తడబడకుండా వీర్ బెడ్ దగ్గరికి వచ్చి వీర కళ్ళలోకి చూడకుండా వీర నుదుటిపైన చేయి వేసి చూస్తుంది. ఫీవర్ మొత్తం తక్కువ ఉన్నట్టుంది. అమ్మయ్య ఫీవర్ తగ్గిపోయింది అనుకొని, మీరు ఇలా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు, రెస్ట్ తీసుకోండి. నైట్ మొత్తం మీకు చాలా ఫీవర్ వచ్చింది, మీకేమైనా చిన్న దెబ్బలు తగిలాయా అంటూ కొంచెం దూరంగా ఉంటూ వీర తలకి బ్యాండేజ్ తీసి క్లీన్ చేసి మళ్ళీ బ్యాండేజ్ వేస్తూ ఉంటుంది మనస్విని. వీర సిస్టర్ వచ్చి తనకి కట్టు కడుతుందని కూడా కనీసం తన వైపుకు కూడా చూడకుండా మనస్విని ఆలోచనలో ఉంటాడు. తర్వాత మనస్విని గోరువెచ్చని వాటర్ తీసుకొచ్చి, మీకు స్పాంజీ బాత్ చేయించాలి, కొంచెం రిలీఫ్గా ఉంటుంది, కొంచెం కోఆపరేట్ చేయండి అని అంటుంది. వీరు తన ఆలోచనల నుండి బయటపడి, పర్వాలేదు సిస్టర్, దేవ్ నాకు చేస్తాడు అని అంటాడు. మనస్విని చిరుకోపంగా, ఇది హాస్పిటల్, పేషెంట్ని ఎలా ట్రీట్ చేయాలో బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మా రెస్పాన్సిబిలిటీని మమ్మల్ని చేయనివ్వండి, ఇక్కడ సిగ్గుపడాల్సింది ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు అని అంటూ చాలా యాటిట్యూడ్గా చాలా చనువుతో వీర షర్టు రిమూవ్ చేస్తూ ఉంటుంది. వీర్ కంగారు పడి, ఏం చేస్తున్నారు మీరు అని అంటూ మనస్సుని చేయి పట్టుకుంటాడు. దాంతో వీరాకి మనస్సుని పట్టుకున్న ఫీలింగ్ వస్తుంది. వీర్ అప్రమత్తంగానే సిస్టర్ వైపుకు చూసి చూడనట్లుగా చూస్తాడు. వీర్కి ఏదో అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. మనసుని వీరు తన వైపుకి చూస్తున్నాడని తన ముఖాన్ని అటు ఇటు తిప్పుతూ కాన్ఫిడెంట్ని మాత్రం ఏమాత్రం తగ్గనివ్వకుండా, ఏంటి అలా చూస్తున్నారు మీరు వీరు గారు, కొంచెం కోఆపరేట్ చేయండి, లేట్ అయితే డాక్టర్స్ మళ్ళీ మమ్మల్ని తిడతారు అని అంటుంది మనస్విని. వీరు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నాను, అమ్ము ధ్యాసలో ఉండి పదే పదే అమ్ము గురించి ఆలోచిస్తున్నాను.